సినిమా మొత్తం మీద నాకు ఒక డౌట్ అన్న నీ గురించి, పెద్ద డౌట్ అది.
ఏంటిది బాబోయ్!
చాలామంది క్రిటిక్స్కి కూడా వచ్చి ఉంటుంది. ఇప్పుడు సలార్ పార్ట్ 1 అయిపోయింది, సో పార్ట్ 2 మీద చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. పార్ట్ 1లో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా పార్ట్ 2లో మీరు ఉన్నారా అని అడుగుతారు. బట్ ఆ క్వశ్చన్ నేను నిన్ను అడగను, ఎందుకంటే నాకు క్లారిటీ ఉంది.
ఏంటది?
పార్ట్ 2లో నువ్వేదో ఒక పెద్ద క్యారెక్టర్ చేయబోతున్నావేమోనని. అది ఎంతవరకు కరెక్ట్?
అది లేదు చందు, అంటే ఇది ఎలా ఉంటుందంటే
ఎందుకంటే నేను క్లారిటీ బేసిక్గా ఇప్పుడు <clears throat> prabhas గారు కానివ్వండి, లేకపోతే బాబీ సింహ, వీళ్ళందరూ కూడా ఒక తెగకి సంబంధించిన వాళ్ళు.
అవునవునవును. అంటే ఇప్పుడు చెప్తూ అది అదే.
<laughs> సో నేను ఎందుకు అడిగానో కూడా డౌట్గా చెప్తా, అది క్లారిటీ యాజ్ ఆర్టిస్ట్గా మీరు ఇవ్వాలి కాబట్టి.
Okay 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 okay.
అండ్ సూర్యాంగల్ ఆ తెగకి సంబంధించిన వాళ్ళు కొంచెం తలపాగా కట్టుకుంటారు, I think మన మహర్షి రిషి షఫీ గారు కానీ, లేకపోతే బాబీ సింహ గారు కానీ, మీరు కూడా తలపాగా కట్టుకున్నారు.
అవును అవునవునవును. షఫీ గారు. ఈ లాజిక్ అలా ఆలోచిస్తే భలే ఉంటుంది, కానీ మేబీ అదేం కాదనుకుంటా. అంటే if I'm not wrong.
I think నాకు తెలిసి Rakesh గారు కూడా దొంగగా వచ్చి ఆల్రెడీ prabhas గారు సెట్ చేశారేమో.
లేదు, అలా అని కాదు, అది కాదు. అంటే మనకి తెలియదు అది. కానీ వన్ థింగ్ ఏంటంటే నువ్వు చెప్పిన లాజిక్ చాలా బాగుంది. అది మనం అనుకోవడానికి బాగానే ఉంటుంది, కానీ అది బేస్డ్ ఆన్ వాళ్ళ దాన్ని బట్టి ఉంటుంది. అది ఎలా చూపించారనేది తెలీదు, అంటే నాకు తెలియదు అది. నా వరకు ఫస్ట్ హాఫ్ అయిపోయింది, చేసేసి వస్తాను. అడిగాను ఏంటి సెకండ్ పార్ట్లో అయినా ఛాన్స్ ఉంటుంది, మనం అడుగుతాం కదా, మనకి ఆప్షన్ ఎందుకంటే నేను వాళ్ళు ఏం చెప్పలే, అంటే ఉంటే చెప్తారు కదా అన్న.
అవును, ఎలాగో
మనం ఏంటి దానికన్నా మరి ఏంటన్నా కథలో ఎలా వస్తుంది, కథలో ఎలా వస్తుంది అంటే చాలా ఎడగరగా ఉంటుంది. అంటే నేను ఒకటి అనుకున్నాను ఏంటంటే,
ఇప్పుడు అవన్నీ అడుగుతారే ఎడిటింగ్లో తీసేయండి నాకు.
అయితే ఇవి ఈ పాయింట్ ఎలా ఉన్నా కూడా నువ్వు చెప్పింది మేబీ అది తెలియదు నాకు, అంత ఉండదు నాకు తెలిసి, వాళ్ళ పాయింట్ ఆఫ్ వేరే ఉండొచ్చు. ఒకటి చందు ఏంటంటే ఇది నాకు అనుకోకుండా వచ్చింది, ఇది నాకు అనుకోకుండా అలా ఒక ఏదో నేచర్ ప్లేస్ చేసినట్టు వచ్చింది నాకు. 2లో వచ్చింది అంటే అదొక అదృష్టం, లేకపోయినా అంటే కథను దాటి మనం వెళ్ళలేం కదా. ఇప్పుడు prabhas గారైనా పృథ్వీ గారైనా రాసిన prabhas గారి కథలో, ప్రశాంత్ గారు రాసిన కథలో they are part of the story.
అవును, భాగం. అవును,
ఇప్పుడు అందులో బలవంతంగా ఇరికించరు వాళ్ళు, కావాలి అనుకుంటే వదులుకోరు ఎవరినైనా, అది నేనే కాదు ఎవరినైనా.
వదులుకోరు. అవును
చెప్పారు కదా పృథ్వీ గారి ఇంటర్వ్యూలో, ఆయన ఓకే అయిన తర్వాత మళ్ళీ ఆయన ఆడుకాలం సంథింగ్ ఏదో మూవీకి డేట్స్ కుదరకపోతే 2 months wait చేశారని.
అవును,
అది నిజంగా నాకు prabhas గారు కూడా వెయిట్ చేయడం చాలా ఇదని. వాళ్ళకే అన్నప్పుడు మనకి ఎలా ఉంటుంది ఆ మూమెంట్లో. అయితే ఏంటంటే మనం చేస్తూ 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 వెళ్తే ఆ సినిమా టైంలో వాళ్ళకి ఒకవేళ
ఓకే. ఏమైనా లింక్ ఉంటే మళ్ళీ డన్.
లింక్ ఉంటే వస్తుంది, మంచి అవకాశం వస్తుంది, హోప్ అంతే.
డన్. డన్. అంటే పర్సనల్‌గా ప్రశాంత్ నీల్ గారితో ఏమన్నా బాండింగ్ కుదిరిందన్న? అంటే నాకు తెలుసు మీరు కొంచెం ఫ్రెండ్లీగా చాలా డౌన్ టు ఎర్త్‌గా మాట్లాడతారు.
బాండింగ్ కుదిరేది కదా అంటే ఒకటి నేను అది ఉండాలి కదా.
కలుపుగోలుతనం ఉంటది కాబట్టి ఏమన్నా.
అంటే సింపుల్ థింగ్ చందు, బ్యాక్డ్రాప్ లేదు మనకి, బ్యాక్డ్రాప్ లేదు అంటే ఇప్పుడు ప్రశాంత్ గారికి ఉందా అంటే ఆయన కూడా బ్యాక్డ్రాప్ లేకపోవచ్చు.
<chuckles> అవును. నో బ్యాక్‌గ్రౌండ్.
ఎందుకంటే శ్రీమురళి గారు వాళ్ళ రిలేటివ్ అయినా ఎంతవరకు తీసుకెళ్తుంది.
అంతే కదా!
ఇప్పుడు ఒకటి ఇంకోటి కూడా కెమెరాకి మైక్కి, అంటే మనం డబ్బింగ్ కూడా ఉంది చెప్తే కెమెరాకి మైక్కి పార్షియాలిటీ ఉండదు.
1, 2. అవును.
అమితాబ్ బచ్చన్ గారు వెళ్ళినా మనం వెళ్ళినా ఒకలాగే చూపిస్తుంది, మనం చేసిందే కనిపిస్తాం.
<chuckles> అంతే.
అలాగా ఇప్పుడు ఏంటంటే ట్రై చేస్తాం. నేను సార్తో మాట్లాడతాను మామూలుగా, సార్ అంటే సార్ ఇలా కేజీఎఫ్ చూసాను సార్, నాకు బాగా అనిపించింది ఇలా చెప్తాం. ఇంతకన్నా నేను ఎక్కువ చెప్పలేను, మాట్లాడలేను. ఇంకోటి మాటలు ఉండవు ఆ మూమెంట్లో, రెండే ఉంటాయి. సార్ మీరు అసలు మేకింగ్ అద్భుతం సార్, భజన అది అందరికీ తెలిసిన విషయమే.
అవును.
ఆర్టిస్ట్ చెప్తే అడగ అంటే
ఒకవేళ నిజం చెప్పినా కూడా ఆయనకి భజనలా ఉంటది.
ఆయన కాకపోయినా అవసరం లేదు ఆ మూమెంట్లో.
అవును.
అంత పెద్ద క్యాన్వాస్ మూవీ చేస్తున్నప్పుడు ఆ మూమెంట్లో ఎక్స్పెక్ట్ చేయరు అది. అట్ the same time ఇంకది కాకుండా అంటే సార్ ఎలా చేశాను సార్, బాగా చేశాను అని అడిగితే ఎవరో నువ్వు అని చెప్తారు, అది అడగలేము. షార్ట్ ఓకే అన్నా కదా వెళ్ళి పని చూడు నెక్స్ట్ చేయండి.
<laughs>
సో అంతకన్నా ఉండవు. బట్ ఒక్కసారి మాట్లాడి చెప్పా, సార్ నాకు నేను ఆర్టిస్ట్గా చేస్తున్నాను సార్, ఇంత పెద్ద క్యాన్వాస్ మూవీలో అవకాశం, thank you sir అని చెప్పా. ఓకే ఓకే అంతే, that's it. అదొక్కటే. మిగతాదంతా ఆన్ సెట్లో మాటలే, సీన్ గురించి లేకపోతే ఇలా చెప్పు అని చెప్పడం.
ఆన్ సెట్‌లో. ఈ పర్టిక్యులర్‌గా ఏమన్నా సీన్ గురించి prabhas గారితో డిస్కస్ చేయటం లేదా అన్న? ఎప్పుడు కూడా?
ఆయన prabhas గారితో నాకు డిస్కషన్ అనుకుంటుంది, ప్రశాంత్ సార్ చెప్పేస్తారుగా, రైటర్స్ ఉంటారు.
ఓకే. ఆ! అంటే నీకని కాదు. ఆయన. నేను ఇలా చేస్తాను, అలా రా, ఇలా చెయ్యి, భయపడ ఇయి ఉంటాయి కదా కొన్ని.
చిచ్చి చిచ్చి ఏం లేదు.
ఏమీ లేవు. ఆయన.
అంటే చెప్తున్నాం కదా నీకు చందు ఒకటే, నీకు ఇది బిలీవ్ it or not ఎలా ఉన్నా ఆడియన్స్ కూడా తెలుస్తుంది ఈ విషయం చెప్తున్నాను. మనలో చాలామంది కష్టపడి పైకి రావాలి, ఏదో ప్రూవ్ చేసుకోవాలనుకుంటాం. ప్రశాంత్ గారి దగ్గర ఆయనకి ఆర్టిస్ట్ని తీసుకోవాలంటే రెండే రెండు నియమాలు. ఒకటి, క్యారెక్టర్కి సరిపోతాడని ఆయన కనిపించాలి. రెండు, పెర్ఫార్మెన్స్ ఆయనకు నచ్చేలా చేయాలి. I proudly say that ఈ రెండు నాకు సెట్ అయింది అనిపించింది.
వర్కౌట్ అయినాయి.
లేకపోతే ఆయన తీసుకోరు.
అంతే కదా!
ఆయన ఇప్పుడు నువ్వు ఎవరిని తీసుకొచ్చి ఒక పాపులర్ క్యారెక్టర్ నా దాంట్లో అనుకున్నా ఆయన ఊహించుకుని సెట్ అవుతాడు అనుకుంటే తీసుకుంటారు. ఎవరైనా అంతే, ఆయన సెట్ అవుతాడు అనుకుంటే వాడు మార్కెట్ ఏంటి, కొత్తోడా, జూనియర్ ఆర్టిస్టా కూడా అనవసరం, పెర్ఫామ్ చేయగలడు.
అంతే. ఓకే.
If he able to perform తీసేసుకుందాం అంతే.
ఓకే. అండ్ అన్న అప్పుడు ఆన్ కెమెరా అంటే మాకు స్క్రీన్ మీద చూసినప్పుడు prabhas గారు, పృథ్వీరాజ్ కుమారన్ గారు వాళ్ళు ఫ్రెండ్స్, మంచి కెమిస్ట్రీ బాండింగ్ బాగా కుదిరింది. Off camera, on sets, so వాళ్ళిద్దరే అలా ఉంటారు.
Very professional, very professional.
ఆ!
Sir అని పిలుచుకుంటారు, సార్ అని పిలుచుకుంటారు.
ఆ!
అదే చెప్తున్నాం కదా, ఇక్కడ మనం బయట అనుకుంటాం వీళ్ళు హీరోస్ ఎలా ఉంటారో చేస్తారు, వాళ్ళు ఎంత ప్రొఫెషనల్గా ఉంటారంటే సినిమా తప్ప వేరే టాపిక్ రాదు వాళ్ళకి.
ఇప్పుడు మనం సాఫ్ట్వేర్లో వర్క్ చేస్తే టూల్స్ గురించి, డెవలప్మెంట్ సైడ్ ఉన్న వాళ్ళు ఇలా దీని గురించి మాట్లాడుకుంటాం. సినిమా తప్ప వేరే టాపిక్ రాదు, ఆ క్యారెక్టర్ తప్ప వేరే టాపిక్ రాదు. ఇన్బిల్ట్ ఒకళ్ళొకళ్ళు మెంటల్గా ప్రిపేర్ అయిపోతారు, ఇప్పుడు ఈ క్యారెక్టర్ చేయడానికి వచ్చాం. prabhas గారు అయితే అసలు ఈయన ఏంటి ఇంత సాఫ్ట్ ఉండి ఈయన ఎలా చేస్తారు, ఒక్కసారి ఒక సీన్లో ఆ కత్తిలా అన్నాడంటే అరే నిజంగానే ఈయన కొడితే పోతారు, ఆయన కొడితే షిప్ పడిపోతుంది, నిజంగా ఈయన కొడితే ఒకవేళ గట్టి కొడితే పడిపోద్దేమో.
నిజమేమో ఆ క్షణం నిజం అనుకుంటాం.
నేను చూసా చందు, నేను చూసా. ఇప్పుడు మనం కూడా ఏదైనా కొన్ని సినిమాల్లో చూసి కొడితే ఎగిరిపోతే కొంచెం అతి అనిపిస్తుంది
రియాక్షన్.
ఆబ్వియస్లీ.
ఓకే,
prabhas గారు ఒక షాట్ ఇలా కొడితే ఆ ఫిజిక్, ఆ మజిల్ ఇదంతా అరే నిజంగా ఈయన గట్టిగా కొడితే మనం ఎగిరిపోయి షిప్ పడిపోద్ది అనిపిస్తుంది.
చచ్చిపోతామేమో. అదేదో సినిమాలో లక్ష్మీ సినిమాలో వీరభద్రుడు ఒరే ఆ చేత్తో టొక్కలు గుర్తు చచ్చిపోతాను కదా అంటాడు.
అలాగే ఉంటుంది, అలాగే ఉంటుంది. అని చూసా. అది ఏంటి కట్ అయిపోయింది, మళ్ళీ మామూలే సాఫ్ట్, మళ్ళీ మళ్ళీ మామూలు యాక్చువల్ పర్సన్ అలా ఏంటి అంతే, ఏముండదు మళ్ళీ.
మళ్ళీ మామూలు మళ్ళీ డార్లింగ్ ఏంటి సంగతులు అంటాడు.
అది అంటే అది ఎందుకు అవుతుందంటే చందు, వాళ్ళు ఆ క్యారెక్టర్లో ఉంటారు, ఇమీడియట్గా ఆ క్యారెక్టర్లోకి వెళ్ళిపోతారు, అవుట్ ఆఫ్ వెళ్ళిపోతారు.
ఎస్. అండ్ సో మొత్తం మీద అయితే మా రాకేష్ అన్న ఇప్పుడు సలార్ రాకేష్ అయిపోయాడు అనమాట.
అదే అబ్బో ఏమో.
ఆల్ the best అన్న. సో నిజంగా మంచి క్యారెక్టరు, అంత పెద్ద పాన్ ఇండియా లెవెల్లో అంత పెద్ద స్టార్స్లో క్లోజప్స్ పడ్డాయి, మంచి డైలాగులు పడ్డాయి.
Thank you so much Chandu.
అంటే నువ్వు వాళ్ళని కూడా బెదిరిస్తున్నావు, రే రే ఏంట్రా అని.
బెదిరేస్తున్నా అనకు సార్,
నేను ఏమనుకున్నాను అంటే టు బి హానెస్ట్గా అన్న ఇంత చేస్తున్నాడు గట్టిగా ఇస్తాడేమో ఒక దెబ్బ అనుకున్నాను, కానీ బట్ నీ మీద చెయ్యేలా నా అన్ని డౌట్లకి కూడా వన్ ఆఫ్ the reason అది.
నా మీద చేయడానికి సలార్ 2లో ఉన్నానా? అయ్యో బాబాయ్. లేదు.